కోర్టు ఆవరణ దగ్గరకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా కాంట్రాక్టర్ పోతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు మరియు కుంట్లపల్లి గోవిందరెడ్డి గారు ఇరువురు ఇప్పుడు వచ్చే జత యజమాని ఆ యొక్క సంగమేశ్వర స్వామి దేవస్థానం తరపున ప్రతి రైతులు కూడా శాలువాతో సత్కరించి ఆ యొక్క నా జ్ఞాపికను అందజేస్తున్నారు. ఆ సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పోతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు మరియు కుంట్లపల్లి గోవిందరెడ్డి గారులను ఆహ్వానిస్తున్నాం. నా పొడిపోసే ఆయన ఎక్కడున్నాడు? లైన్లు పోయాలా? రెండు జతలకు ఒకసారి లైన్లు పోయాలి. ఆయన ఎక్కడున్నాడు?
ఆదిలన్న. ఆదిలన్న. మనకు తెలియదన్నా, మనకు తెలిస్తేనే ఇన్ఫర్మేషన్ ఇచ్చాం మనం ఫేస్బుక్లో అందుకు.
జత యజమాని పెద్ద కాంట్రాక్టర్ పోతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు మరియు కుంట్లపల్లి గోవిందరెడ్డి గారు. తిప్పు రైతులు శాలువాతో సన్మానించి ఫోటో అందజేస్తున్నారు. క్లాస్ కొట్టారు, మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్, అవుటర్ సైడ్ రానా.
2285.8.
శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో ఎద్దుల రెడ్డి గారి పుత్త భీమారెడ్డి గారు, పెద్దపుత్త గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ జతగా పోటీలో ఉన్నాయి.
అన్నా సురేష్ అన్న, ఇవి నెట్ సరిగా రావట్లేదన్నా.
ఏడో జత వారి ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
అన్నా సిగ్నల్స్ లేవన్నా, అందుకే కొద్దిగా 720లో పెట్టానన్న క్వాలిటీ. మొత్తం 16 జతలన్నా. మనం ఎప్పుడు చూడలేను ఇదే ఫస్ట్.
దస్తగిరి స్వామి ఆశీస్సులతో ఎద్దుల రెడ్డి గారు పుత్త భీమారెడ్డి గారు, పెద్దపుత్త గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. వెనుకంజలోనే ఉన్నాయి. ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కొత్తపల్లి వారి జత బయలుదేరి రావాలా? ఆహా, ఆహా. ఏయ్! కేక, ఆహా, ఆహా. ఏయ్! ఏయ్! ఆ! ఏయ్!
అన్న సిగ్నల్స్ లేవు సరిగా, అందుకే క్వాలిటీ తగ్గించానన్న, గమనించుకోవాలి.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పుత్తా భీమారెడ్డి గారు, పెద్దపుత్త గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పుత్తా భీమారెడ్డి గారు, పెద్దపుత్త గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చల్లా వెంకటహారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏడో జత బయలుదేరి రావాలి. ఎనిమిదవ జత రెడీగా ఉండాలి.
ఆ! కాకా, ఆహా, ఆ, ఆ. ఏయ్! ఆ! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎద్దుల రెడ్డి గారి పుత్త భీమారెడ్డి గారు, పెద్దపుత్త గ్రామం, మల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న, డి భావన కాదర్ఖాన్ సుబ్బయ్య అన్న. అన్న, డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి ఆయన పశుపోషకులన్న. ఆయన పేరు సుబ్బయ్య అంటారన్న.
పక్కన మీరు వెనక్కి రానన్నా.
అన్న, నువ్వన్నా? హాయ్ అన్న. అన్న ఓలేడన్నా, లైవ్ బాగానే వస్తుందన్న.
ఆ! ఆహా!
ఓకే అన్న. ఓకే, ఓకే అన్న. శ్రీకాంత్ రెడ్డి అన్న, హాయ్ అన్న. అన్న, పందెం వచ్చేసి సంగమేశ్వర దేవాలన్న, అనిమెల్ల గ్రామం అంటారు.
మూల వీరప్రతాప్ డ్రైవర్ గారు వచ్చేసి సుబ్బయ్య గారు అన్న. Thanks అన్న. చెప్పండి అన్న మూల వీరప్రతాప్ రెడ్డి గారు. మూల వీరప్రతాప్. హలో మామ, ఎవరో చెప్పండి, చెప్పండి అన్న. నేను పక్కనే వేసి నువ్వు అంతా తిరిగి వచ్చాను, నేను పక్క పోవాలా మళ్ళీ?
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నువ్వు ముందుకు వేసుకో ఒకరవా, నీ లైవ్ కట్ అవుతానే.
పుత్తా భీమారెడ్డి గారు పెద్ద పుత్త వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు చల్లా వెంకట హారిక గారు నంద్యాల కొత్తపల్లి వారి జత బయలుదేరి రావాలా. 8 రెడీగా ఉండాలి. తలారి పెద్ద శరభయ్య గారు వనికెందిని గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పుత్తా భీమారెడ్డి గారు పెద్దపుత్త గ్రామం వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కేక, ఆ, ఆ, ఆ. ఏయ్!
అన్న హాయ్ అన్న, చైతన్య అన్న. హాయ్ అన్న. పెద్దనా, పెద్దనా. ఓ పెద్దనా. హాయ్ అన్న. ఆర్కే బుల్స్ లేవన్నా. అన్న చిన్న క్రియేషన్స్ అన్న, హాయ్ అన్న.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో ఐదో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. 4 నిమిషాల సమయం. చల్లా వెంకట హారిక గారు, నంద్యాల కొత్తపల్లి. సుబ్బయ్య, డ్రాపా.
అన్న, నేను ఉన్న చోట లైవ్ ఏమో కట్ కావట్లేదు అన్న.
3 నిమిషాలు.
అన్న, తెలియదన్న, పేరైతే వారిదే ఉందన్న. అన్న రమణ అన్న, హైదరాబాద్, thank you అన్న. అన్న, నేను ఉన్న చోట బాగానే వస్తుందన్న. ఈయన అడ్డం వస్తున్నానని పక్క జరుగుతున్నా అది పోతుందన్న నెట్.
వాళ్ళు చెప్పాలడా? ఎద్దులు రెడీగా ఉన్నాయట.
స్టోన్ వెయిట్ వచ్చేసి 16 క్వింటాలు ఉండొచ్చు అన్న. 4500 అన్న స్టోరు. నాకు తెలిసి ఉంటుందన్న, 16 క్వింటాలు ఉంటుంది.
2 నిమిషాలు.
చూసేదానికేమో ఉన్నాయి.
లైవ్లో వినిపిస్తుంది పెద్ద మామూలే. ఇట్రా ఇట్ట పోదురా.
పోలే, పోలే, పోలే.
ఓకే.
నీకు అడ్డం రాలే. నీకు అడ్డం రాలే.
నిమిషం 20 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు.
అన్న, పోటీ నుంచి డ్రాప్ అయ్యారన్న. ఏడు రౌండ్లు పూర్తి చేసుకున్నాయన్న. 1780 అడుగులు ఏమన్నా సమ్. కాదు భాష, నాకు పోయేదానికి ఏం కాదు, అసలు కదిలితే రావట్లే అన్న అసలే.